హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. బిగ్ బాస్ చూస్తున్నారు కదా, అలాగే లైవ్ కూడా నేను చూశాను. లైవ్లో ఈరోజు ఏంటంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే సంజన గారు బిగ్ బాస్కి రిక్వెస్ట్ చేశారు. బిగ్ బాస్ మూడు రోజులు అయిపోయింది, మూడు రోజులు రెండు రోజులు అయిపోయింది, ఆ బోర్డు తీసాను Bigg Boss, please Bigg Boss, love you Bigg Boss, తీసాను బిగ్ బాస్, వేసుకుని కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది, ఫ్రీగా ఉండలేకపోతున్నాను అని చెప్పి చెప్పిన తర్వాత బిగ్ బాస్ అప్పుడు పట్టించుకోలేదు. కానీ కొద్దిసేపు అయిన తర్వాత ఎవరో వేరే వాళ్ళు ఇలాగా సంజన గారు మీకు బో మీది అయిపోయింది, బోర్డు స్టోర్ రూమ్లో పెట్టేసేయండి అని చెప్పిన తర్వాత వెళ్ళి అక్కడ పెడుతూ ఆ బోర్డుకి ముద్దు పెడుతూ మిస్ అనుకని చెప్పి ఆ బోర్డు లోపల పెట్టడం అనేది జరిగింది. తర్వాత రాముని పిలిచి రాముకి కంక్లూజన్ ఇచ్చింది. రాము దగ్గర చెప్పింది ఆ రోజు ఏం జరిగింది, ఏంటి, ఎలాగుంది, అక్కడ ఏం జరుగుతుంది అనేది మొత్తం వివరించింది. వివరించి ఇది ఇక్కడ అంతేగాని నేను తక్కువ చేసే ఇంకోటి కాదు. తర్వాత నన్ను అమ్మ అని నేను పిలవద్దు, అక్క అని పిలిచినా ఓకే, కానీ అమ్మని ఎందుకు పిలవద్దు అని అంటే నేను అప్పటికి కూడా ఇమ్మానితో అమ్మ అని నేను ఇదయ్యాను కాబట్టి ఓకే, కానీ నాకేం యాభై అరవై సంవత్సరాలు అయిపోలేదు, ఇప్పుడు బయటికి వెళ్ళినంత అమ్మ అమ్మ అని అనగలరు నన్ను, సో ఆ ఉద్దేశంతో తప్ప అంతకుమించి ఇంకోటి లేదు అని అక్కడ మాట్లాడడము. ఏది ఇక్కడ గేమ్ పరంగానే ఉంటుందిరా, పర్సనల్గా అయితే ఏముండదు, నువ్వు పర్సనల్గా ఏం తీసుకోకు అని చెప్పడం అనేది జరిగింది. తరువాత ఇంకోటి ఏంటంటే ఆ మధ్యలో మన పెదరాయుడు తనూజ ఏమో కాంప్రమైజ్ చేసింది, ఎవరికి, కళ్యాణ్కును రీతుని కలపడం కోసం కాంప్రమైజ్ చేసింది. ఓకే, అది కాంప్రమైజ్ అయింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆశా సైనికి చాలా క్లారిటీగా చెప్పింది, ఇక్కడ మనం ఇప్పుడు నువ్వు వన్ ఆర్ టూ వీక్స్ ఎప్పుడు వెళ్ళిపోతావో వెళ్ళిపోతావేమో అని డౌట్ ఉంది కదా అంటే అవును, మరి ఎప్పటి వరకు ఆ తర్వాత నుంచి ఎప్పటి వరకు నువ్వు ఇక్కడ ఉండడానికి హౌస్లో ఉండడానికి రీజన్ ఏంటి అన్న అని అడిగితే మీరే reason, one of the reason మీరని, మీతో నేను ఉండి ఎప్పుడైతే ఏదైతే ఎక్కడెక్కడ ఎలా ఉండాలి ఏంటని మీరు చెప్పడం వల్ల నేను ఇన్ని వారాలు ఉన్నాను, లేకపోతే నాకు బిస్కెట్ అయిపోయానని చెప్పడం అనేది జరిగింది. మరి అలాంటి నిన్ను ఇక్కడికి వచ్చి శ్రీజ లాంటి అమ్మాయి అక్కడ ఎన్ని రకాలు చెప్పింది, అలాగ ఉండకూడదు, ఇలాగ ఉండాలి, ఇలాగ ఉండాలి, ఇలాగ సర్వెంట్ లాగా. నిన్ను ఎప్పుడైనా నేను సర్వెంట్లాగా చూశానా? ఏదైనా ఉంటే చెప్తే ఓకే అని చేయడం అంతవరకే కదా. ఇక్కడ ఏంటంటే ఒకరికి ఒకరికి మధ్యలో విడగొట్టి దూరం చేసి ఎవరి గేమ్ వాళ్ళు ఇక్కడ ఆడుతున్నారు. సో ఆ గేమ్ విషయంలో మాత్రము నువ్వు పర్ఫెక్ట్గా ఉండాలి, ఎవరి మాటలు నమ్మకు. ఇక్కడ మొదట ఒక వారము మన ఇద్దరికి ఇది కాకపోయినా తరువాత మన ఇద్దరం చాలా క్లోజ్ అయ్యాము. ఈవెన్ నేను ముంబై వచ్చిన ప్రతిసారి నీకు కాల్ చేస్తాను, నువ్వు నాకు కాలు, నేను నీకు కలుస్తాను. సో మనం ఎప్పుడు మన ఫ్రెండ్షిప్ ఇలాగే ఉంటుంది. మొదటి వారం మాత్రం మనకి అండర్స్టాండింగ్ ఆ విధంగా ఉండి గొడవలు అయ్యి, కానీ తర్వాత మనం ఎంత క్లోజ్గా ఉన్నామో తెలుసా, ఆ క్లోజ్నెస్ని కూడా తట్టుకోకుండా ఉండి వాళ్ళు గేమ్ ప్లే చేసి అక్కడ విడగొట్టుగాని చూస్తున్నారు. అంత అవసరం లేదు కదా, అది మన పర్సనల్. ఇప్పుడు నువ్వు ఎవరితో క్లోజ్గా ఉంటే వాళ్ళకెందుకు?
సో అక్కడ ఏంటి, ఫ్రెండ్షిప్ని సర్వెంట్ని రెండు రకాలుగా చేసి మార్చేశారు వాళ్ళు. మార్చేసి నేను సర్వెంట్ల లే నీకు చెప్పి ఇలా చేసి మైండ్ మొత్తం ఇచ్చేశారు, అది చాలా రాంగ్ కదంటే అవునని వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఎస్పెషల్లీ ఇంకొకటి ఏంటంటే బిగ్ బాస్ మొత్తం ఇప్పుడు ప్రజెంట్ చూస్తుంటే సంజనాని ఆశాశయని ఇద్దరిని సైడ్ పెట్టి మిగతా వాళ్ళు గేమ్ ఆడుతున్నారు. ఎందుకు అంటే సంజనాకి స్కోప్ ఇస్తే తను ఇంకా ఇంకా పైకి ఉంటుంది అనే ఉద్దేశం అయితే ఉంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళందరూ సంజన కలవడం కోసం అందరి దగ్గరికి వెళ్తుంది, కూర్చుంటుంది, మాట్లాడుతుంది, అన్నీ చేస్తుంది. కానీ వాళ్ళు అంతలా చేయట్లేదు. తను చేత మొఖం అడ్డు పెట్టున్నది, టోటల్గా మొఖం అడ్డంగా పెట్టేస్తున్నది. సో ఆవిడ కోసం పెద్దగా నేను చెప్పడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండదులే, ఎవడు ఏమనుకున్నా సరే తనూజ కోసం అయితే నేను ఎక్కువ నాకు మాట్లాడడానికి కూడా చాలా చిరాకు. అమ్మాయి పెద్ద ఫేక్, అది నాకు నచ్చదు. ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరు ఈ అమ్మాయి భలేగా ఉంది సపోర్ట్ చేద్దామని అనిపించింది, కానీ నేనైతే సపోర్ట్ చేయను, ఎందుకంటే తను మారదు, తను అంతే, అంతకంటే ఇంకేం లేదు. సో ఈ విధంగా అక్కడ జరుగుతుంది. ఎవరు ఏంటి ఏ విధంగా మారుతారు అనేది మాత్రము అంటే ఎమ్మాన్యులు కూడా వీళ్ళు మాట్లాడుకున్నది ఏంటంటే లైవ్లో ఏ ఇక్కడ జస్ట్ గేమ్ అని ఎవరు ఎలా మార మారుతారో, ఏ వీక్ ఎలా మారుతారు ఏంటి అనేది డిస్కషన్ తప్ప అంతకుమించి అయితే ఇక్కడ ఏమీ జరగట్లేదు. ఇదైతే వాస్తవం అని చెప్పడం, దానికోసం ఏదో చిన్న చిన్న డిస్కషన్లు మాట్లాడుకుంటున్నారు. కానీ ఒక్క విషయం ఏంటంటే నేను గమనించాను, దివ్య ఎవరి దగ్గరికి వెళ్ళి కలవట్లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళి ఎక్కువసేపు కూర్చుంటే దొరికేస్తుంది, మాటలు మాడినప్పుడు దొరికేస్తుంది, ఈ ఈజీగా గొడవ కానీ డిస్కషన్ కానీ అవుతుంది. అందుకు తను సేఫ్ గేమ్ ఆడుతూ దగ్గరికి వెళ్ళకుండా కిచెన్ రూమ్లో కానీ లేదు అనుకుంటే భరణి దగ్గర కానీ వెళ్ళి కూర్చుంటుంది తప్ప మిగతా దగ్గరికి వెళ్ళట్లేదు. మిగతా దగ్గర ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడట్లేదు. రీజన్ ఏంటంటే దొరికేస్తాను అనేది ఫిక్స్ ఉన్నది. అది ఫేక్ గేమ్ అయితే అమ్మాయి ఆడుతుంది, అది క్లియర్గా ఉంది. ఇప్పుడు యుద్ధంకి వెళ్లకుండా నేను బాగా తోపునంటే కాదు, యుద్ధంకి వెళ్ళు గెలుస్తావో లేదో తెలుస్తుంది. యుద్ధంకి వెళ్ళకుండా యుద్ధం అక్కడ ఎక్కడో పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ అమ్మాయి మాత్రం ఇక్కడ దూరంగా ఉండి వెళ్తే దొరికేస్తాను, నాకు యుద్ధం రాదని తెలిసిపోతే అది ఈజీగా దొరికేస్తానని చెప్పి సేఫ్ గేమ్ ఆడుతూ యుద్ధంకి వెళ్లకుండా సెలవు పెట్టేసి ఇంటికి వెళ్ళిపోవడమో లేక నేను సిక్కుననో జ్వరమనో ఏదని చెప్పి రూమ్లో ఉండిపోయి ఆ తర్వాత ఓకే జై అంటే లాస్ట్ వరకు ఉండిపోయి లాస్ట్కి ఏదో అక్కడ యుద్ధం అయిపోయి అంత గెలిపిస్తే జై హిందూ జై భారత్ అని అనడానికి ఆ టైపు మెంటాలిటీగా అయితే ప్రస్తుతానికి దివ్య ఉందని నాకు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే యుద్ధం చేయట్లేదు, పది మందితో కలవట్లేదు, ఎవరితోనైనా కలిసి మాట్లాడితేనే అక్కడ ఏంటి మెంటాలిటీ ఏంటి ఏ విధంగా ఉంటుందని చాలా క్లియర్గా అర్థమవుతుంది. అది లేకుండా ఆ అవకాశము ఎందుకు అక్కడ కూర్చొని మనం దొరికిపోవడం అని చెప్పి మాత్రం దివ్య ఆడుతుందని చాలా క్లియర్గా అయితే తెలుస్తుంది. తరువాత ఏంటంటే వీళ్ళు మాట్లాడుకునే విధానం మీద భరణి ఫేక్ ఆడుతున్నాడని క్లియర్గా తెలిసింది. సో దానికోసం ఎమ్మానేలు ఏమని అడగచ్చాడు, మనం చెప్పక్కర్లేదు, ఇప్పుడు Bharani fifty percent fake fifty percent ఇంక ముసుగులో ఉన్నాడని చెప్పి బేసిక్గా మనకెవరు సుమన్ శెట్టి అన్నాడు. సుమన్ శెట్టికి మనం చెప్పామా? అలాగే ఇక్కడ ఎవరు ఎవరి కోసము చెప్పక్కర్లేదు, అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు, దాన్ని బట్టే వెళ్తుంది. కాబట్టి ఎవరి గేమ్ వాళ్ళు ఎవరు అంటే ఇక్కడ గేమ్ ఆడిన దానికంటే ఎవరు ఎలా ఉంటారో నిజాయితీగా ఉంటే జనాలు వాళ్ళనే సపోర్ట్ చేస్తారు. సో ఆ విధంగా వెళ్తే తప్ప మనం ఏదో గేమ్ ఆడేస్తాము అని అంటే మాత్రం జనాలు చూస్తున్నారు, ప్రతిదీ చూస్తున్నారు, పక్కాగా దొరికేస్తారు. ఈ విధంగా అయితే ఉంది అని చెప్పడం అయితే ఇమ్మానుయల్ చెప్పడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా నాకు తెలిసి బిగ్ బాస్ మళ్ళీ కొద్దిగా మొదట్లో ఉన్నంత ఊపు లేదు, ఇప్పుడు డౌన్ అయ్యిందని మాత్రం నాకు క్లియర్గా తెలుస్తుంది. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో ఏమైనా వస్తే బాగును. ఇంకోటి ఏంటంటే టాస్క్లు ఏమి ఆడించకుండా అందరినీ కూడా నామినేషన్లో పెట్టేశాడు బిగ్ బాస్, ఒక్క రాముని తప్ప, ఎందుకంటే కెప్టెన్ కాబట్టి. సో ఎంతమందిని అందులో పెట్టిన తర్వాత అందులో ఏమైనా టాస్కులు పెట్టడము, అందులో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు పక్కకి వెళ్ళిపోయి ఎవరైతే ఓడిపోతారో వాళ్ళని నామినేషన్లో పెడతారా లేకపోతే అందరినీ నామినేషన్లో పెడతారా అనేది మాత్రం చూడాలి. ఎందుకంటే లైవ్లో ఓన్లీ అందరికీ గ్రా దీనికి రమ్మని చెప్పారు. రమ్మని చెప్పి I mean అది గ్రౌండ్ సమ్ దీని దానికి వచ్చిన తర్వాత అందరినీ నామినేషన్లో అయితే పెట్టడం అయితే జరిగింది, ఒక రాముని తప్ప. సో ఆ టాస్కులు ఉంటాయా ఉండవా ఏంటనేది కూడా తెలియదు. ఎస్పెషల్లీ ఇంకోటి ఏంటంటే నాకు సీజన్ సెవెన్ వరకు చెప్పడానికి చాలా ఇంట్రెస్ట్, చాలా బాగా చెప్పాను. అందరు రివ్యూవర్లు ఒకవైపు ఉంటే నేను ఒకవైపు ఉండేవాడిని, అంత యుద్ధం జరిగేది. కానీ ఈసారి మాత్రం సీజన్ ఎయిట్ లాగా ఇది కూడా దొబ్బుతుందా ఏమైనా మాత్రం నాకు అనిపిస్తుంది. ఆ ఇంట్రెస్ట్ అయితే పోయింది. ఎస్పెషల్లీ ఇక్కడ ఎవరికి ఎవరికి మనం సపోర్ట్ చేద్దామని అనుకున్నా అంత హండ్రెడ్ పర్సెంట్ మనకి వాళ్ళు ఎవరు మనకి ఇవ్వట్లేదు. అదైతే నాకు క్లారిటీగా తెలుస్తుంది. అరే ఈ వీళ్ళ కోసం స్టాండ్ తీసుకుందాం, లేకపోతే ఈ మనిషి కోసం తీసుకున్నారు, అరే భలేగా ఆడుతున్నారు ఇదిరా ఇతని కోసం మనం స్టాండ్ తీసుకోవాలరా, లేకపోతే ఈమె కోసం స్టాండ్ తీసుకోవాలని ఇదైతే నాకైతే రాలేదు. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నాకు ఇప్పటివరకు ఆ ఫీలింగ్ కూడా రావట్లేదు. ఎవరిని కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేద్దాం, హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసి మాట్లాడదాం, మనం స్టాండ్ తీసుకుందామని అప్పట్లో సన్నీకో లేకపోతే అమర్దీప్కో లేకపోతే రేవంత్కో లేకపోతే అబీకో ఇలా నేను స్టాండ్ తీసుకున్నట్టుగా వీళ్ళకి ఎవరికి నేను తీసుకోలేకపోతున్నాను. ఒక నా రివ్యూస్ కూడా ఫాలోయింగ్ కూడా ఏం లేదు, ఎందుకంటే నేనేం చెప్పలేకపోతున్నాను. అంటే స్టాండ్ తీసుకుంటే కదా ఏదైనా గట్టిగా మాట్లాడడానికి నేను స్టాండ్ తీసుకోవడానికి బాగుంటుంది, అది లేకుండా అయిపోయింది. ఇదివరకు నా రివ్యూస్ వేలల్లో వెళ్ళేవి, ఇప్పుడు నాకు వందల్లోనే వెళ్తుంది. ఏం చేద్దామంటే నాకు నేను కూడా కంటెంట్ నాకు నచ్చట్లేదు బేసిక్గా. ఎవరికి స్టాండ్ తీసుకున్నామంటే అవ్వట్లేదు. ఎవరు మటుకు వాళ్ళు అందం చూసి ఒకరు సపోర్టు, సీరియల్ చూసి ఒకరు సపోర్టు, లేకపోతే ఇంకేదో ప్రాంతం అని ఒక సపోర్టు, ఇలా చేసుకుంటున్నారు. అక్కడ గేమ్ చూసి సపోర్ట్ చేద్దామంటే మాత్రం నాకేం అనిపించట్లేదు. మొన్నటి వరకు సంజనకే సపోర్ట్ చేశాను, కానీ ఇప్పుడు అది తనకు కూడా స్కోప్ లేదు, ఎక్కడ స్కోప్ రావట్లేదు. ఎక్కడో ఏవో మార్చాలి, ఏదో జిమ్మిక్కులు చేయాలి. ఆ జిమ్మిక్కులు చేస్తే కానీ బిగ్ బాస్ అనేది నాలుగు వారాలకి నిజంగా ఫ్లాప్ అయిపోయే అవకాశం అయితే ఉంది. దాన్ని మళ్ళీ ఇదేదో జిమ్మిక్కు చేసి అది లేపాలే తప్ప లేకపోతే మాత్రం డౌన్ఫాల్ అయిపోతుందని నాకు అనిపిస్తుంది, క్లియర్గా అనిపిస్తుంది. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఒక ఆరుగురు వస్తున్నారు, ఎవరెవరు కొంతమంది పేర్లు చెప్పారు, మరి అది చూడాలి. అందులో మన ప్రభాస్ శ్రీని అయితే వస్తున్నట్టు ఒక వీడియో ఉంది, మరి అది వస్తాడో రాడో తెలియదు. ప్రభాస్ శ్రీని వస్తే మాత్రం గొడవలు బాగా అవుతాయి, మనోడికి చిన్న ప్రాబ్లం ఉంది, నాకు తెలుసు ఆ విషయం.
సో దానివలన కొద్దిగా ఉండొచ్చు. బయట కూడా ఒకసారి ఒక ఇన్సిడెంట్, అది ఇప్పుడు మాట్లాడిన కానీ ఆయన బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత నేను అది మాట్లాడతా. సో అలాగుంటాడా లేకపోతే అక్కడ ఏమైనా దీనిగా ఉంటాడో చూడాలి. అసలు ఎస్పెషల్ ఆయన వెళ్తున్నాడో కూడా లేదో తెలియదు. ఒకవేళ వెళ్తే మనం మాట్లాడచ్చు, వెళ్ళకపోతే తన కోసం మాట్లాడాల్సినంత అవసరం కూడా మనకు లేదు. సో ఇది విషయము. నాకైతే ప్రస్తుతానికైతే బిగ్ బాస్ అంటే స్టార్టింగ్ డౌన్ ఉన్న మధ్యలో ఇలా లేచింది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇలా పడిపోయిందని అనిపిస్తుంది. దాన్ని పడకుండా మనం నిలబెట్టడానికి ఏమైనా చేస్తారా లేకపోతే ఇలాగే ఇంకా పడుకోబెట్టేస్తారా అనేది మనం చూడాలి. ఇంట్రెస్ట్ అయితే మాత్రం తగ్గింది. మరి మీకు ఎలా అనిపిస్తుంది ఏంటనేది మాత్రం కామెంట్లో తెలియజేయండి. తర్వాత అంతే ప్రస్తుతానికి ఇదే. దాన్ని ఇంకొక వీడియో చేస్తానులే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.